నమస్తే అండి. రాజకీయాలలో అధికారం అనేటటువంటిది ఎవరికి కూడా శాశ్వతం కాదు అనేటటువంటిది ఇప్పుడు అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే అధికారం ఎటు ఉంటే అటువైపు మొగ్గిపోయేటటువంటి, వెళ్ళిపోయేటటువంటి, జంపింగ్లు చేసేటటువంటి నేతలు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. అలాగే ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా చూసాము. గతంలో నూట యాభై ఒక్క స్థానాలతో అఖండ విజయాన్ని అందుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే మొన్న లా గత సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమిని చవి చూసింది. పదకొండు అసెంబ్లీ స్థానాలకు పరిమితం అయిపోయింది. అయితే ఒకంత నలభై శాతం ఓట్ బ్యాంక్ షేరింగ్తో ఉండటం అన్నది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. నలభై శాతం మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేశారని చెప్పవచ్చు. అయితే నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలతో అమోఘమైనటువంటి విజయాన్ని పొందినటువంటి కూటమి ప్రభుత్వం ఈ పది నెలల్లోనే తీవ్ర వ్యతిరేకత వచ్చింది క్షేత్రస్థాయిలో అని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే స్థానిక ప్రజాప్రతినిధుల ఉప ఎన్నిక లోకల్ వారిలో వైసీపీకి ఘనమైనటువంటి విజయం కట్టబెట్టారు స్థానిక ప్రజాప్రతినిధులు, అంటే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ ఉప ఎన్నికల్లో. అయితే ఎందుకు ఇలా జరిగింది, ఏమిటి ఇలా అంటే వాళ్ళు ఇస్తామన్నటువంటి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలకు ఆశపడ్డారు ప్రజలు, అలాగే అభివృద్ధి చేస్తారు అని ఆశపడ్డారు. అవన్నీ ఇప్పుడు జరగడం లేదు అనేటటువంటిది, ఇవి జరుగుతాయా లేదా అన్నటువంటిది ఈ ఒకంత ప్రజల్లో వ్యతిరేక భావాన్ని అయితే ఇప్పుడు వచ్చిందని చెప్పవచ్చు. దాన్ని బట్టి ప్రజాప్రతినిధులు కూడా అధికారం ఎటుంటే అటు వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ చూసుకొని కూడా ఇప్పుడు పార్టీ మారినా ప్రయోజనం లేదు అనేటటువంటి విధంగా మారకుండా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఇట్లాగా వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, ఇట్లాంటి వాళ్ళు కూడా పార్టీ మారకుండా ప్రజలను బట్టి వాళ్ళు నడుచుకుంటూ జగన్మోహన్ రెడ్డి వైపు ఉండటం, వైసీపీని ఈ లోకల్ ఎన్నికల్లో గెలిపించడం అన్నది ఇప్పుడు ఒక చెప్పుకోదగినటువంటి విషయం అని చెప్పొచ్చు. అలాగే వైసీపీలో జోష్ని నింపిందని చెప్పొచ్చు. అయితే నిన్న నిన్నటికి నిన్న మొన్న కడపలో జడ్పీ చైర్మన్, అలాగే నగరిలో వైస్ ఎంపీపీని గెలుపొందుకోవటం, అలాగే ఉప ఎన్నికల్లో జరిగినటువంటి స్థానాలు యాభై స్థానాలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై తొమ్మిది స్థానాలు రావటం, వైసీపీ రెబల్ క్యాండిడేట్కి ఒకటి, దౌర్జన్యాలతో కూటమి గెలిచినటువంటి స్థానాలు తొమ్మిది, ఇండిపెండెంట్ ఒకటి. త్రిపురాంతకంలో జ ఎంపీటీసీ సభ్యురాలని చున్నీ లాగినటువంటి టీడీపీ నేత, ఇట్లాంటి ఘోరమైనటువంటి పనులు చేయటం, అలాగే పుల్లల చెరువులో భర్త మాట కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి భార్య, భర్త ఏమంటారో ఇంటికి వస్తే అనేటటువంటి ఆ భయంతో పుట్టింటికి వెళ్ళిపోవటం, వెళ్ళి పయనం. అలాగే రామగిరిలో ఎస్ఐ సాయంతో పరిటాల చిల్లర రాజకీయం ఇట్లాంటివి చేయటం, పెనుగొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ భారతి గారిని కిడ్నాప్ చేయటం, కాకినాడ రూరల్లో కూటమి నేతలు బరితెగింపు, బెదిరింపులు, ఇట్లాంటివన్నీ ఈ బెదిరింపులు, ప్రలోభాలు ఈ నేపథ్యంలో కూడా ఎక్కడ కూడా లొంగలేదు. ఎవరు కూడా లొంగక స్థా నిల్చో నిల్చున్నారు కరెక్ట్గాను. పార్టీకి ఒక బలాన్ని ఇచ్చారు. అంటే క్షేత్రస్థాయిలో ఇప్పుడు వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్షేత్రస్థాయిలో బలం ఉంది అని చెప్పుకోవడానికి ఇదొక రుజువు, సాక్ష్యంగా కనిపిస్తుంది. అయితే ఇట్లాగా మరి ఇది చూసుకుంటే కడప జడ్పీ చైర్మన్తో పాటు పద్దెనిమిది మంది ఎంపీపీలు, పన్నెండు మంది వైస్ వైస్ ఎంపీపీలు, ఎనిమిది మంది కోఆప్షన్ స్థానాలలో వైసీపీ విజయం, ఘన విజయం సాధించింది ఉప ఎన్నికల్లో. అయితే మరి ఇది రాజకీయంగా వైసీపీ పని అయిపోయింది అన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రి లోకేష్ గారు, అలాగే ఇతరమైనటువంటి కూటమి పెద్దలు కూడా ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూస్థాపితమే, ఇంకా తేరుకోలేదు అన్న. అంటే ఇప్పుడు ఇట్లాంటి ఉప ఎన్నికలే పది నెలలే ఇంకా గడుస్తోంది కూటమి ప్రభుత్వం ఏర్పడి, ఇంకా నాలుగు సంవత్సరాలు పైబడి ఉంది అధికారం. అట్లాంటిది క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులే భయం లేదు, భయం లేకుండా ఎన్ని ప్రలోభాలు పెట్టినా భయపెట్టినా వాటికి లొంగకుండా వారి తాలూకా వైసీపీ నాయకత్వాన్ని అక్కడ క్షేత్రస్థాయిలో బలపరిచారు. యాభై స్థానాలకు ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది స్థానాలంటే ఇంకేముందండి. ఇంకా ఈ ప్రలోభాలు, అధికారం ఇవన్నీ కాకపోతే క్లీన్ స్వీప్ చేసినా ఆశ్చర్యపోవలసిన పని లేదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఇది వైసీపీకి ఒక మంచి జోష్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు గోడ దూకే నేతలు కూడా ఏం చేయాలి అన్నటువంటి సందిగ్ధంలో కొందరు ఉన్నారు, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే త్వరలోనే వెళ్ళిపోతారు, వస్తారు, మా వైపు వస్తారు అన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఇంకా బ్రేక్ పడేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇది వైసీపీకి ఒక శుభ పరిణామము అని చెప్పుకోవచ్చు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.